ఇష్టమైన ఆహ్, సబ్జెక్ట్ ఏంటి స్కూల్‌లో?
మ్యాథమెటిక్స్.
మ్యాథమెటిక్స్ బా చేస్తావా? ఏది నైన్టీన్ నైన్టీన్ అంత చెప్పు.
ఎందుకండి అలా అడుగుతారు?
మరి మ్యాథ్స్ అంటే ఇష్టం అన్నావు?
ఇష్టం కానీ ఇలా అడిగితే ఎలా చెప్తాం?
<laughs>
మైండ్లో క్యాలిక్యులేట్ చేసుకోవాలంటే కష్టమవుతుంది.
టేబుల్స్ రావు కదా నీకు?
అత్తయ్య ఎందుకు?
<laughs> సరే సరే. What's your hobby?
నా హాబీస్ వచ్చేసి సింగింగ్, డాన్స్.
ఎప్పుడు పాడకు దయచేసి, డాన్స్ చూస్తాం. తర్వాత బెస్ట్ ఫ్యాషన్ అడ్వైస్ నీలాగా ఆహ్, ఉంటున్న అమ్మాయిలకి కానీ, లేదంటే యాక్టర్లు కానీ, నార్మల్ నీ ఫాలోవర్స్ కానీ ఒక ఫ్యాషన్ అడ్వైస్ అంటే ఎలా ఉండాలి, అలా ఉండాలి.
అమ్మాయిలు ఎలా ఉండాలి?
హ్మ్.
ఒకటి మనం ఎక్కువ ఎక్స్పోజింగ్ ఇవ్వకూడదు.
హ్మ్.
అంటే అది ప్రొఫెషనల్గా అయితే వాళ్ళు ఓకే, బట్ మనకెందుకు రీల్స్ చేసే అమ్మాయిలకు అంటున్నా.
హ్మ్. హ్మ్.
నేను ఇలా తప్పుగా చెప్తున్నానని అనుకోద్దు, బట్ చూసే అబ్బాయిలందరూ దానికే లైక్స్ కొడుతున్నారు.
హ్మ్.
సో మనం ఎంతవరకు ఉండాలో అంత ఉంటే బాగుంటుందని.
హ్మ్.
చక్కగా చూడిదార్స్ కానీ శారీస్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
హ్మ్.
నేనైతే ఎక్కువ శారీసే కడతాను, అలా అని చెప్పట్లేదు.
మరి అలాగా అలా అయితే ఫాలోవర్స్ రారు కదా! లైకులు రావు కదా!
లైక్లు ఫాలోవర్స్ కోసం ఎందుకు మనం యాక్టింగ్ చేస్తే వాళ్ళే కొడతారు లైక్స్.
హ్మ్. నీకొచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ నీ లైఫ్‌లో
అంటే ఎవరి నుంచి?
ఎవరి నుంచి వచ్చింది? The best compliment.
Allu Arjun sir.
Allu Arjun. ఏమన్నారు?
ఒక్క నిమిషం గుర్తు తెచ్చుకుంటా, ఏదో అన్నారు బట్ గుర్తుంది.
అంత పెద్ద పర్సనాలిటీ చెప్తే మర్చిపోతావా నువ్వు? హ్మ్.
అంటే నిజంగా కొంచెం మతి మరపు ఎక్కువ నాకు.
హ్మ్.
ఒకటి ఒక్క నిమిషం అని చెప్తాను. తను ఎక్స్ప్రెషన్స్తో చిప్ అంటే అందరు డాన్స్ చేసి ఇంప్రెస్ చేస్తే తిను ఎక్స్ప్రెషన్స్తో
హ్మ్. హ్మ్.
లాగేస్తుంది అనేసి అన్నారు. నాకు అదే చాలా
నిజమే, మొత్తం డామినేట్ చేసి పారదొబ్బుతావు కదా స్టేజ్ మొత్తాన్ని.
నాకు నిజంగా తెలియదు ఆ డాన్స్ అంటే. నార్మల్గా క్లాస్ క్లాస్లో చేసేటప్పుడు అయితే ఏం ఎక్స్ప్రెషన్స్ రావు, స్టేజ్ పైన అలా ఊపొచ్చేస్తుంది అంతే, ఏం లేదు.
హ్మ్. హ్మ్. వీళ్ళల్లో ఎవరితో డేట్‌కెళ్తావు? Influencers are memers?
ఇది టాస్క్ పక్కా చెప్పాలా?
చెప్పాలిగా.
మీమర్స్.
మేమర్స్. అంత ఏడుస్తూ చెప్తావేంటి? మేమర్స్ అంటే అంత ఎదవల్లా కనిపిస్తున్నారా?
లేదు లేదు, వాళ్ళే మాకు నవ్విస్తారు.
ఆ! ఆ! డేట్‌కెళ్తారు.
అమ్మో ఎల్లు నార్మల్గా మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను నేను.
<laughs>
అమ్మో డేట్లు గట్లా
Best place to sing.
తిట్టుకోద్దే.
ఆ! అదే.
బాత్రూమ్.
<laughs> సూపర్. ఆ! మద్యపానం ఆర్ ధూమపానం రెండిట్లో ఒకవేళ నేను ఏ ఏది ఇది చెయ్యాలి అనుకుంటే ఏది చేస్తా?
అబ్బాయినైతే రెండు వేస్తాను,
రెండు. అమ్మ! ఆ! ఆ! ఆ!
అమ్మాయిని కాబట్టి రెండు చేయను,
చెయ్యు. కానీ చేసే ఉంటావు నాకు తెలిసి.
చేయలేదు.
చేయలేదా? నమ్మా.
Thank you.
Cats or dogs?
Cats.
ఎందుకు?
బుజ్జు బుజ్జుగా ఉంటుంది అంత,
అంతేనా? తర్వాతలా
పాలు తాగుతుంది అలాగా.
హ్మ్. నువ్వు ఇంకా తాగుతా ఉంటావా? నువ్వు బాగా యాక్టివ్‌గా ఉండే టైం ఏంటి?
నైట్.
నైట్. ఈ మధ్యన మార్నింగ్స్ మానేశారబ్బా మనుషులు కదా. తర్వాత
ప్రాక్టీస్ అయినా ఏదన్నా నైటే ఎక్కువ థాట్స్ ఆ టైంలోనే వస్తాయి.
సో నీకు ఫ్లవర్స్ అంటే ఇష్టం, ఫ్రూట్స్ అంటే ఇష్టం?
ఫ్రూట్స్.
ఎందుకు?
హెల్దీ కాబట్టి.
బాగా తినొచ్చు కాబట్టి. నువ్వు పెద్ద ఫుడీ అని నాకు తెలుసు. సో బిర్యానీయా పులిహోర?
పులిహోర.
పులిహోర. నువ్వు కలపవుగా.
కలిపింది తింటాను అంతే.
అంటే రెడీగా ఉండండి, కలిపింది తింటదంట.
అంటే only pulihora.
So how do you start your day?
Morning అంటే నార్మల్గా పడుకొని ఉంటాను. ఫస్ట్ ఫోన్ తీస్తాను, ఓపెన్ చేస్తాను ఇన్స్టాగ్రామ్. సరే టైం ఎంత అయింది, టెన్ అయిందా, పోస్ట్ చేద్దాం, పక్కన పడేద్దాం, లేద్దాం, డాడీని చూద్దాం, బ్రష్ పట్టుకుందాం, డాన్స్ చేద్దాం, సాంగ్ పెడదాం, స్నానం చేద్దాం, చలో కథం, టెంపుల్కి వెళ్ళేసి వచ్చి ఇంట్లో అమ్మతో కొన్ని తిట్లు తిని అట్లా అక్క వాళ్ళతో కొట్టుకుంటూ సరదాగా టీవీ పెట్టుకొని ఫోన్ పట్టుకుంటా. అక్కడ టీవీ పెట్టాను, ఎవరు పెట్టొద్దు, అది అలాగే ఉండాలి. ఇక్కడ ఫోన్ పట్టుకోవాలి, ఏది ఇలా పెట్టాలి అది చూడాలి. కొద్దిసేపు మా అక్క కూతురుతో ఆడుకోవడం, ఇంకా తర్వాత చూస్తే మళ్ళీ ఏదన్నా రీల్స్ చేయాలనిపిస్తే అప్పుడు రీల్స్ చేసి కొంచెం తిని పడుకుంటా, లేస్తాను. That's
ఇలా లైఫ్ అంతా ఉంటే భలే ఉంటది అనుకున్నాం అంతేనా?
ఓన్లీ భలే కాదు, ఓన్లీ ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం ఇలా ఉంటే బాగుంటుంది.
బాగుంటది. మంచి మంచి కట్టుబాట్లు. తర్వాత most bitterest moment in your life అంటే వరస్ట్ మూమెంట్ అంటే చేదు అనుభవం.
చేదు క్విట్ అవ్వడం, డీకి క్విట్ అవ్వడం.
టీ నీకు వంట చేయడం అంటే ఇష్టమా, తినడం అంటే ఇష్టమా?
వంట చేయడం ఇష్టం. చేయడానికి పోతే ఏదో ఒకటి అవుతుంది, మాడిపోవడము, దరిద్రంగా అవ్వడము. ఈవెన్ ఎవరు తినరు ఆ ఫుడ్, నేనే తింటాను కాబట్టి తినడం ఇష్టం. ఇంకా
అలాంటి ప్రయోగాలు చేయమాక ఇంకా.
లేదు లేదు, కుక్కర్ పేలిపోయింది, అమ్మ నన్ను పేలేసింది.
ఓకేనా? ఏ ఏంటి ఆ సీన్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయి, ఎలా పేలింది ఏంటి?
నేను చిన్నగా ఉన్నాను, అంటే నార్మల్గా సిక్స్త్ స్టాండర్డ్ అనుకున్నప్పుడు ఓరియో బిస్కెట్స్తో కేక్ చేయడానికి వెళ్ళాను. కుక్కర్లో నార్మల్గా బేక్ అంటే మన దగ్గర బేకర్ లేదు కాబట్టి దాంట్లో బేక్ చేయడానికి అంతా రెడీ చేసి రౌండ్ రౌండ్గా పెట్టాను. కుక్కర్ విజిల్స్ వచ్చి వచ్చి పేలిపోయింది. మమ్మీ నన్ను వచ్చి పేల్చింది.
కొట్టిందా?
కొట్టరా అమ్మ వాళ్ళు, అమ్మ కొట్టకుండా ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ టైంలో. ఇప్పుడు కొట్టట్లేదు, అప్పుడు ఒకప్పుడు కొట్టేది.
కుక్కను కొట్టినట్టు కొట్టేవారు కదా. <laughs>
కుక్కను కాదు, నన్ను కొట్టింది.
అబ్బా! నీ నిక్ నేమ్ ఏంటి? పేరెంట్స్ పిలిచే నిక్ నేమ్?
కాయా.
ఏ కాయ?
బాబోయ్ వద్దులే, ఉండు ఉండు ఉండు, వద్దు వద్దు.
ఆ!
అమ్మ కావ్య అని పిలుస్తారు.
ఆ! Okay.
ఈ అన్న వాళ్ళే నవ్వుతున్నారు పాపం.
<laughs> What's your favourite colour?
Black.
Black. Majority of the పీపుల్‌కి బ్లాక్, వైట్ అంటే ఎందుకు ఇష్టం అమ్మాయిలకి బేసిక్‌గా?
అందరు అమ్మాయిలకి తెలియదు కానీ బ్లాక్ వేసుకుంటే ఏదో తెలియని లుక్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
చేంజ్ అంటే మన కట్అవుటే చేంజ్ అయిపోతుంది ఆ లుక్.
ఓకే. దేవుడు నీకు వన్ డే ఇచ్చాడు. నువ్వేది కావాలంటే అది చెయ్యి అని చెప్పి. అప్- అప్పుడు నువ్వేం చేస్తావు?
ఏది కావాలంటే అది చేయడానికి.
హ్మ్.
ఒకటే, మా అమ్మ నాన్నలకి నేను ఎంతకాలం ఉంటున్నా అంతకాలం వాళ్ళిద్దరిని పెడితే చాలు, అంతే.
హ్మ్. అంటే నేను అడిగింది నీకు ఒక రోజు నువ్వు ఏది కావాలంటే అది చేసుకో అని అంటే నువ్వేం చేస్తావు?
ఆహా, ఏదైనా చేయడానికి షాపింగ్ చేస్తా,
ఛీ!
మొత్తం డే మొత్తం షాపింగ్ చేస్తా
డే మొత్తం షాపింగ్ చేస్తావు. మొత్తం అంతా హైదరాబాద్ మొత్తం కొనేస్తావు.
అంతే.
అంతే. Reading books or meditation?
Reading books అనుకో, మెడిటేషన్ మన వల్ల కాదు,
కాదు. మెడిటేషనే బెస్ట్. అలా కళ్ళు మూసి పడుకుని పోవద్దు.
కుదురుగా ఉండలేను సార్.
అర్థమవుతుంది మేడం. సో ఫస్ట్ రెమ్యునరేషన్
దేనికి
నువ్వు తీసుకున్న ఫస్ట్ రెమ్యునరేషన్ నీ వర్క్ బేస్.
అంటే అదే అదే ఫస్ట్ నేను అంటే చిన్నప్పటిది చెప్పొచ్చా లేదా నార్మల్గా డీదే చెప్పాలి?
ఫస్ట్ది first.
I think hundred hundred rupees. నేను వినాయక చతుర్థిలో స్ట్రీట్ డ్యాన్స్ చేసినప్పుడు నాకు మనీ పెట్టారు, అది హండ్రెడ్ రూపీస్.
అచ్చచ్చ. అది ఆ లక్ కలిసి వచ్చింది నీకు.